హలో, నేను సిఎస్ ఎంపీ ప్రభాకర్ రెడ్డి గారు నిస్వార్థమైనటువంటి ప్రజాసేవ చేస్తున్నారు స్వచ్ఛంద సంస్థ ద్వారా. సరే, ఆయన వ్యాపారాలు ఉన్నాయి, పారిశ్రామికవేత్త, డబ్బులు సంపాదిస్తున్నారు. ఆ డబ్బుల్ని మళ్ళా ప్రజలకి సేవ రూపంలో ఖర్చు పెడుతూ ఉన్నారు. నెల్లూరులో ఆయనకి మంచి ప్రజాదరణ కూడా ఉంది. 2024 ఎన్నికల్లో ఆయనకు ఉన్నటువంటి ప్రజాదరణ ఏంటి అనేది కూడా మనం చూసాం. ఆయన్ని ప్రశంసిస్తూనే నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారు, మాజీ ఎమ్మెల్యే, ఆయన పిచ్చోడు అని చెప్పి ఒక బహుమతి ఇచ్చేశారు. ఎవరు? వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు పిచ్చోడు. ఎందుకు పిచ్చోడు? ప్రశాంత్ రెడ్డి గారిని చేసుకున్నారు కాబట్టి ఆయన పిచ్చోడు అని చెప్పి చెప్తూ ఉన్నారు. ప్రశాంత్ రెడ్డి గారికి ఒక పిహెచ్డి కూడా ఇచ్చారు. ఆ పిహెచ్డి ఏంటి అనేది ప్రజలకు వదిలిపెడుతూ ఆవిడ ఎక్కడెక్కడ పిహెచ్డి చేశారని చెప్పి మాట్లాడుతూ వచ్చారు వ్యంగ్యంగా. ఆ వ్యంగ్యం వెనక, ఆ పిహెచ్డి వెనక ఏముంది రహస్యం అనేది అందరికీ తెలుసు చాలా వరకు. ఆయన ఏ ఉద్దేశంతో ఆ పిహెచ్డి గురించి మాట్లాడారో కూడా తెలుసు. ఆ వేదిక మీద ఆయన ఆ విధంగా అసలు మాట్లాడచ్చా అని అంటే మాట్లాడకూడదు. సభ్య సమాజం తలదించుకునేలాగా ఆయన మాట్లాడారు. ఆయన 5 సార్లు ఎమ్మెల్యే. ఆయన 94లో తెలుగుదేశం పార్టీ నుంచి గెలిచారు, 99లో గెలిచారు, 2004లో ఓడిపోయారు, 2009లో ఓడిపోయారు, మళ్ళా 2014లో గెలిచారు, 2011లో గెలిచారు, 2019లో గెలిచారు. మొత్తం 5 సార్లు ఆయన ఎమ్మెల్యే అయ్యారు. ఒకసారి మినిస్టర్, ఎన్టీ రామారావు దగ్గర మినిస్టర్ చేయటం అనేది యంగ్స్టర్గా మామూలు విషయం కాదు. అలాంటి ప్రసన్న కుమార్ రెడ్డి గారు, ప్రశాంత్ రెడ్డి గారు, అలాగే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి దాంపత్య జీవితం, వాళ్ళ వివాహం గురించి మాట్లాడుతున్నారు. ఆయన వ్యక్తిగతమైనటువంటి విషయాల్ని మాట్లాడచ్చా అనేది ఒక పెద్ద క్వశ్చన్. ఆ మాత్రం ప్రసన్న కుమార్ రెడ్డి గారికి తెలియదా? ఆ మాత్రం ఆయనకు సోయలేదా? వ్యక్తిగత విషయాలకి, వ్యక్తిగత అంశాలకి వెళ్ళొచ్చా వెళ్ళకూడదా అనేటువంటి ఒక విఘ్నత ఆయనకు ఉందని నేను అనుకుంటా. ఎందుకంటే ఆయన 94 నుంచి నాకు తెలుసు కాబట్టి. బట్ ఆయన ఎందుకు ప్రభాకర్ రెడ్డి గారు, ప్రశాంత్ రెడ్డి గారి దాంపత్య జీవితంలోకి, వివాహ బంధంలోకి వెళుతున్నారు అనేది అర్థం కాదు. కానీ అక్కడ పార్టిసిపేట్ చేసినటువంటి వాళ్ళు మాత్రం ఎంజాయ్ చేశారు. ఆయన మాట్లాడుతున్నటువంటి మాటల్ని ఎంకరేజ్ కూడా చేశారు. కొంత ఒక వీడియోలో నేను చూపించాను. అసలు పూర్తి వీడియో వింటే ప్రసన్న కుమార్ రెడ్డి గారిని మీరు ఏమంటారు, ప్రసన్న కుమార్ రెడ్డి గారి మీద ఏ అభిప్రాయం ఉన్నది మీరు ట్రోల్ చేయొచ్చు. నేను పూర్తి వీడియో చూపించేటువంటి ప్రయత్నం చేస్తాను. ఆయన మాట్లాడినటువంటి మాటలు ఇంకా ఏం మాట్లాడటానికి లేదా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి, లేదంటే అక్కడ కోవూరులో అసలు సమస్యలు లేవా అన్నట్టుగా మాట్లాడారు ఆయన.
రేణిగుంట మెస్లో పిహెచ్డి నేర్చుకున్నాం, తిరుపతిలో పిహెచ్డి నేర్చుకున్నాం, బెంగళూరులో పిహెచ్డి చేశాము, హైదరాబాద్లో పిహెచ్డి చేశాము, మద్రాసులో పిహెచ్డి చేశాము, చివరకు మామూలు లేకుండా కూడా పిహెచ్డి నేర్చుకున్నాం.
ఇది పిహెచ్డీల గురించి చెప్తున్నారు. ఎవరి గురించి? ప్రశాంతి రెడ్డి గారి గురించి. రేణిగుంటలో పిహెచ్డి చేశారు, తర్వాత మద్రాసులో పిహెచ్డి చేశారు, లాస్ట్కి మాగుంట అని అంటూ ఏదో చెప్పారు. ఎంకరేజ్ చేస్తున్నారు.
అది ఏంటో పిహెచ్డి అనేది మీరు అర్థం చేసుకోండి, చాలా పెద్ద
పిహెచ్డి అంటే మీరు ఏదో అర్థం చేసుకుని అంటున్నారు.
ఆఖరికి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని బ్లాక్మెయిల్ చేసి బెదిరించి పెళ్లి చేసుకున్నది. ఈ విషయం కూడా ఉమ్మడి రాష్ట్రంలో తెలుసు, విడిపోయిన తర్వాత మన రాష్ట్రంలో తెలుసు, పక్క రాష్ట్రంలో కూడా చెప్తారు. కాశీలో, గుజరాత్, సూరత్లో ఈ గొప్పతనం అక్కడ కూడా చెప్పుకుంటుంటారు. అవి కూడా వదిలిపెట్టలేదు. కానీ నువ్వు పిహెచ్డీలో చేసినటువంటి ఘనత ఎవ్వరూ చేయలేదండి. నీ చరిత్రని ప్రసాద్ రెడ్డి గారు అడిగారు, ప్రభాకర్ రెడ్డి గారిని పెళ్లి చేసుకోకముందు నీ చరిత్ర ఏందమ్మా అని అడిగాడు చంద్రబాబు ప్రసాద్ రెడ్డి. ఆ ప్రభాకర్ రెడ్డి కూడా మనసు బాగుండట్లేదు, ఆ మొహం అంతా
సో ప్రశాంతి రెడ్డి గారు పిహెచ్డీలు చేశారు, లాస్ట్కి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో చేశారు, కాశీలో చేశారు, గుజరాత్లో చేశారు అని చెప్పి ఆ పిహెచ్డి ఏంటో మీకే తెలుసు అని చెప్పి వినే వాళ్ళకి వదిలిపెట్టేశారు. ఆయన ఆ పిహెచ్డి గురించి చెప్తుంటే వెనక అంబియన్స్ మీరు విన్నారు కదా, కేరింతలు కొడుతున్నారు క్యాడర్. అంటే సైకాలజీ వాళ్ళు ఎలా ఉందో, ఈయన ఏ విధంగా చెప్తున్నారో, ఈయన వాళ్ళని ఉత్సాహపరచడానికి చైతన్యపరచడానికి ఆ విధమైనటువంటి స్పీచ్ ఇస్తున్నారా, లేదంటే ఈయన చెప్పిన దానికి వాళ్ళు ట్యూన్ అయిపోయి వాళ్ళు చప్పట్లు కొడుతున్నారా, వాళ్ళు ఉత్సాహపడుతున్నారా అనేది అర్థం కావట్లా. అసలు ఎంత దారుణంగా మాట్లాడారో చూడండి. ఇంకా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని
ఇంకా వేసేస్తాడు. అతన్ని 4 నిమిషాలు పెడుతున్నాడు. అతనికి అర్థమైపోయింది ఎందుకు వచ్చింది కర్మ ఇది, అనవసరంగా ముందు తీసుకున్నాడు ప్రభాకర్ రెడ్డి. అతను బాగలేడు. నేనైతే ప్రభాకర్ రెడ్డి ఒకటే చెప్తున్నా, ప్రభాకర్ అన్న నువ్వు నిద్రలో చనిపోతావు, బయటన్నా ఎక్కడో దగ్గర నిన్ను లేపేస్తా, జాగ్రత్తగా ఉండు.
నిన్ను ఇంట్లోనన్నా చంపేస్తారు లేదా బయటన్నా చంపేస్తారు అని చెప్పి చెప్తున్నారు ఆయన. ప్రభాకర్ రెడ్డి గారిని చంపేస్తారు అని చెప్పి, ఎవరు? ప్రశాంతి రెడ్డి గారు చంపేస్తారు అనేటువంటి యాంగిల్లో చెప్పారు. సో ఇంత మాట్లాడిన తర్వాత ఆయన ఇంటి మీద దాడి జరిగింది.
ఈ పిహెచ్డీల గురించి మొత్తం చెప్పారు. పిహెచ్డీల గురించి మొత్తం చెప్పిన తర్వాత ఆ తర్వాత ఏం జరిగింది, ప్రభాకర్ రెడ్డి గారి గురించి చెప్తూ, ప్రభాకర్ అన్న మీరు జాగ్రత్తగా ఉండండి, మిమ్మల్ని ఇంట్లోనైనా చంపేస్తారు లేదా బయటన్నా చంపేస్తారని చెప్పి చెప్పారు. ఏ ఆధారంతో ఇది చెప్తున్నారనేది ఇమీడియట్గా పోలీసులు ఆయన మీద కేసు కట్టి విచారణ చేయాలి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒకటి. రెండు, ఈ మాటలు అన్న తర్వాత ఆయన ఇంటి మీద దాడి జరిగింది. ఆయన ఇంటిని గుల్ల గుల్ల చేశారు. ఎవరు చేశారో పోలీసులు ఎంక్వైరీ చేస్తున్నారు. అయితే ఈ మాటలు అన్న తర్వాత వెంటనే ఈ దాడి జరిగింది కాబట్టి ఆయన ఇంటి మీద ప్రశాంతి రెడ్డి గారి అభిమానులు, ప్రభాకర్ రెడ్డి గారి అభిమానులు, తెలుగుదేశం పార్టీ క్యాడరు ఆ దాడి చేశారు అనేటువంటి అనుమానం సహజంగా కలుగుతుంది. నిజంగా కూడా నాకు కూడా అదే అభిప్రాయం కలిగింది. కానీ ప్రశాంతి రెడ్డి గారు ఒక స్టేట్మెంట్ ఇచ్చారు కొద్దిసేపటి క్రితం. వాళ్ళు ఎవరో నాకు తెలియదు, ఆ వచ్చి దాడి చేసినటువంటి వాళ్ళు ఎవరో, Prasanna Kumar reddy గారికి అనేక మంది శత్రువులు ఉన్నారు, ఆ శత్రువుల్లో ఎవరు వచ్చి ఆ దాడి చేశారో తెలియదు అని చెప్పి చెప్పారు. నిజంగా ఆవిడ చెప్పింది కనుక నిజమైతే ఆవిడ్ని మనం ఒప్పుకోవాల్సిందే, లేదంటే ఆవిడ్ని కూడా ఖండించాలి. ఎందుకు అని అంటే ఆయన మాట్లాడినటువంటి మాటలు నిజంగానే బాగాలేవు, అన్పార్లమెంటరీ వర్డ్స్, వాటిని సమర్థించడానికి అవకాశమే లేదు. ఖచ్చితంగా ఆయన్ని శిక్షించాల్సిందే. ఎలా? చట్ట ప్రకారం శిక్షించాలి, అంతే తప్ప ఇళ్ల మీదకి వెళ్ళి దాడులు చేసేటువంటి అధికారం ఎవరికీ లేదు. బలం నిరూపించుకోవడానికి ఒకళ్ళ మీద ఒకళ్ళు దాడులు చేసుకోవటం లేదంటే మర్డర్లు చేసుకోవటం ఇది కాదు కదా ప్రజాస్వామ్యం అంటే. ఆయన మాట్లాడింది ఖచ్చితంగా అబ్జెక్షనబుల్ వర్డ్స్, దాంట్లో డౌట్ లేదు. దానికి చట్ట ప్రకారం చర్యలు తీసుకోవాలి. ప్రతిగా ఆ దాడి కనుక జరిగి ఉంటే తెలుగుదేశం పార్టీ నుంచి కానీ లేదా ప్రశాంతి రెడ్డి గారి అభిమానుల నుంచి కానీ ఖచ్చితంగా ఖండించాల్సింది. అలా అని చెప్పి చాలామంది ఏమనుకుంటారంటే ఆయన మాటలు మాట్లాడారు కదా, మరి ఎవరికైనా కోపం వస్తుంది కదా, దాడి చేస్తే తప్పేంది అని అనొచ్చు. ఇలా దాడులు చేసుకుంటూ పోతే దీనికి ఫుల్ స్టాప్ అంటూ ఉండదు. అల్టిమేట్గా ఏమవుతుంది, రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ లేదు అని చెప్పి ఒక ప్రచారం మొదలుపెట్టారు కదా ఆల్రెడీ, దానికి బలం చేకూరేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఈ ఎపిసోడ్లో ప్రశాంతి రెడ్డి గారు కనుక నిజంగా వాళ్ళ అభిమానులు లేదంటే ఆవిడ ప్రోత్సహించి Prasanna Kumar reddy గారి ఇంటి మీద దాడులు కనుక చేయించినా తప్పే. ప్రశాంతి రెడ్డి గారి గురించి ఆయన మాట్లాడినటువంటి ఈ వీడియో 100కు 100% అబ్జెక్షన్.
ఆయన మాట్లాడినటువంటి మాటలు మహిళా లోకాన్ని కించపరిచేలా ఉన్నాయి. అదేదో ప్రశాంత్ రెడ్డి గారి గురించి మాట్లాడినటువంటి వ్యాఖ్యల కింద తీసుకోవడానికి లేదు, మహిళా లోకాన్ని మొత్తాన్ని కించపరిచినట్టుంది. అలాగే వివాహ బంధం గురించి కూడా ఆయన మాట్లాడారు. ఆ వివాహ బంధం, ఆ బంధానికి కూడా అవమానపరిచేలా ఆయన మాట్లాడారు అని చెప్పి భావించవచ్చు. సెకండ్ మ్యారేజా లేకపోతే వాళ్ళిద్దరు ఇష్టపడి చేసుకున్నారా, అది వాళ్ళ ఇష్టం, వ్యక్తిగతమైన ఇష్టం. Prasanna Kumar Reddy గారు మీరెవరు చెప్పడానికి? మీ వ్యక్తిగత జీవితంలోకి వస్తే మీరు ఒప్పుకుంటారా? సో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని గౌరవంగా ఉంచాల్సినటువంటి బాధ్యత రాజకీయ నాయకుల మీద ఉంది. ప్రత్యేకించి సీనియర్ లీడర్స్ వీళ్ళందరూ, ఇలాంటి వాళ్ళ మీద ఇంకా ఎక్కువ ఉంటుంది. ఇలానే మాట్లాడుకుంటూ పోతే ఆంధ్రప్రదేశ్ అంటే ఇంతేనేమో అనేటువంటి ఫీలింగ్ కలుగుతుంది. మీరు మాట్లాడేటువంటి పదజాలం కారణంగా ఆంధ్రప్రదేశ్ సమాజం మొత్తం కూడా దాని ప్రభావాన్ని ప్రత్యక్షంగానో పరోక్షంగానో చూడాల్సి వస్తుంది. కాబట్టి సంయమనం పాటించి దాడులు చేయొద్దు, ఈ విధమైనటువంటి మాటలు మాట్లాడద్దు. దయచేసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ఒక హుందాగా నిలపాలని కోరుకుందాం. సో ఈ రెండు సంఘటనల మీద మీ అభిప్రాయం ఏంటనేది తెలియజేయచ్చు.